మన డిఫెన్స్ మినిస్టర్ rajnath Singh గారు అయితే ఈ సండే పాక్లో ఉన్న సింధ్ రీజియన్ గురించి కొన్ని రిమార్కబుల్ కమెంట్స్ అయితే చేశారని చెప్పాలి. ఇవాళన్న రోజు సింధ్ అయితే India లో పార్ట్ కాకపోవచ్చు, బట్ నియర్ ఫ్యూచర్లో సింధ్ అనేది India లో ఒక పార్ట్ అవుతుంది అని తనైతే కమెంట్ చేయడం జరిగింది. జియోపాలిటికల్ బౌండరీస్ అనేవి చేంజ్ అవుతాయి నియర్ ఫ్యూచర్లో, బౌండరీస్ అనేవి పర్మనెంట్ ఏమి కాదు అని తనైతే చేసిన కమెంట్స్కి Pakistan వాళ్ళకి వణుకు పుట్టించిందని చెప్పాలి. ప్రజెంట్ అయితే Pakistan వాళ్ళు ఒక పోస్ట్ అయితే పెట్టారు భయంతో, ఇలా డేంజరస్ కమెంట్స్ మీరు ఎలా చేయగలరు అండ్ ఇది క్లియర్గా ఇంటర్నేషనల్ లాస్ని వైలేట్ చేసే విధంగా ఉంది అండ్ మా రీజనల్ పీస్ని దెబ్బతీసే విధంగా మీ కమెంట్స్ ఉన్నాయని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అండ్ మీరు ఖచ్చితంగా ఈ కమెంట్స్ని రీఫ్రెష్ చేయాలి అని వాళ్ళైతే చెప్పారు. అండ్ అది కాకుండా రీసెంట్గా మన ఢిల్లీ రెడ్ ఫోర్ట్లో జరిగిన సిచ్యువేషన్ని పాయింట్అవుట్ చేసి మీ సెక్యూరిటీని మీరు చూసుకోండి అని చెప్పి ఎటకారంగా మాట్లాడడం అనేది జరిగింది. బట్ మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఏంటంటే Rajnath Singh గారు ఒక్కసారిగా ఎందుకు సింధ్ రీజియన్ మీద కమెంట్ చేయడం జరిగింది అండ్ Pakistan మీద మన వాళ్ళు ఏదైనా అటాక్ చేస్తున్నారా లేకపోతే ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అనే డౌట్స్ అయితే రైజ్ అవుతున్నాయి. అండ్ ఖచ్చితంగా నాకు కూడా అదే ఫీలింగ్ అయితే కలుగుతుంది. అండ్ మీరు ఈ కమెంట్ గురించి ఏమనుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్ చెప్పండి ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.